మా అయ్యగారు తోబుట్టువులు పిల్లలు ఉన్నారు కదా, రమ్మని. సర్వోత్తయ్య గారు తోబుట్టువులు రాలేదా?
రెండు సంఘాలు ఉన్నాయి.
పాస్టర్ అవడానికి పేరు తీసుకున్నారు. లిస్టులో పేరేమంటున్నారు? లిస్టులో పేరేమంటున్నారు? బాబు ఈరోజు బాబు డిపార్ట్మెంట్లో ఉన్నారండి. వారితో మాట్లాడాను. బాగానే సేవ
మీ నాన్నగారి సేవని ఎలా నిలబెట్టి ముందుకు వెళ్తాం దేవుని మహిమ.
పాస్టర్ అవడానికి 20 సంవత్సరాలు పడుతుంది. 20 సంవత్సరాలు చేసిన తర్వాత
15 వేలు బాగా తీసావు. మాత్రం కంటిన్యూ తర్వాత కూడా తీసుకెళ్తాను, మళ్ళీ తీసుకెళ్తాను. డబ్బులు నాకు పెట్టేస్తాను. అప్పుడు సభలకి.
అది పెంపాల చేసుకుని ముందుకు సాగాలని మీకు నేను ప్రభు నామములో తెలియజేస్తున్నాను. మహాఘనమైన తండ్రి, మీకు అనేకమైన వందనములు నాయనా. మాకు ప్రియులు సర్వోత్తమయ్య గారు నిన్న సాయంత్రం 7 గంటల సమయంలో మీ పిలుపునందుకొని మీ సాన్నిధ్యములోనికి వచ్చారు. మంచి పోరాటము పోరాడి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని, నా పరుగు కడముట్టించి తిని అని పౌలు గారు పలికిన మాటలు మేము జ్ఞాపకం చేసుకొనుచున్నాము. ఎన్నో సంవత్సరముల కాలము పాస్టర్ కావలసింది కొందరు ఆటంకములను బట్టి కాకుండా ఎంతో ప్రయాసపడినటువంటి సర్వోత్తమయ్య గారిని బట్టి మీకు వందనములు నాయనా. వారి ముఖములో చక్కటి చిరునవ్వు, వారి పలకరింపు ఎప్పుడు చూచినా సంతోషంగా పలకరించేవారు, చాలా హుషారుగా వారు కనబడేవారు. గతించిన జనవరి నెలలో ఎన్నో మాటలు తెలియజేశారు. అదే చివరిగా మహాసభల్లో మాట్లాడేది అప్పుడు మాకు తెలియదు నాయన. తండ్రి, మా జ్ఞాపకాలు ఉంచి మీ సాన్నిధ్యములోనికి వచ్చిన అయ్యగారిని బట్టి మిమ్మల్ని వేడుకొనుచున్నాము ప్రభువా. అమ్మగారికి, కుమార్తెకును, అల్లుడు గారికి, మనవరాడికి, కుటుంబ సభ్యులకు మీరు క్షేమము దయచేయమని అడుగుతున్నాము. ఆదరణ దయచేయండి. తెస్సలోనికయ పత్రికలో వ్రాసినట్లుగా 4వ అధ్యాయము 13వ వచనములో, నిరీక్షణ లేని ఇతరుల వలె దుఃఖముఖులై ఉండకుండు నిమిత్తము నిద్రించిన వారిని గూర్చి మీకు తెలియకుండా నాకు ఇష్టము లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచారు. అలాగూ ఆయన ఆకాశ మండలములోనికి వచ్చినప్పుడు క్రీస్తునందుండి మృతులైన వారు తిరిగి లేతురు, తిరిగి లేస్తారు అని పరిశుద్ధాత్మ తండ్రి చెప్పిన మాటలు మేము చెప్పుకొని ఆదరించబడుచున్నాము. ఘనమైన గొప్ప దేవ, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. సహాయము చేయండి తండ్రి.
మేము ఆదరించలేము, ఎవరు ఆదరించలేరు, మీరు ఆదరించమని అడుగుతున్నాము తండ్రి. సంఘము మీ దాసులు మీ సన్నిధికి వచ్చిన తరువాత అభివృద్ధి చెందేటట్లు, దిన దినము అభివృద్ధి చెందినట్లు ఆశీర్వదించండి. ఇదిగో చక్కటి యవనస్తులనిచ్చారు. వీరందరూ చాలా హుషారుగా ఉన్నారు. వారు అయ్యగారిని గూర్చి ఎంతో దుఃఖములో ఉన్నారు. మా గొప్ప భక్తుని మేము కోల్పోయామని వారిని ఆదరించండి తండ్రి. వారి అయ్యగారు మీ సన్నిధిలో ఉన్నారు. దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. దైవజనుడు దేవదాసయ్య గారిని గూర్చి, మా తండ్రి గారిని గూర్చి చక్కటి మాటలు చెప్పేవారు, చక్కటి విషయాలు తెలియజేసేవారు. ఎంత పెద్దవారు అని మేము సంతోషపడేవారు. తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. వారి జ్ఞాపికలు మా మధ్య ఉంచి వారిని మీరు తీసుకుని వెళ్ళారు. మరణము కాదు బాధ, మార్గము విడిచనిపోవా పరమ భక్తులకు మరణము కానే కాదు అని మా తండ్రి గారు వ్రాసినటువంటి ఆ పాట, పరలోకమున స్వేచ్ఛ తిరుగుటకై కొనిపోవు మరణము కాగా, మరణము రాగా మరణముగా మారదు అని, చెల్లదు అని రాయబడిన చరణములన్నీ గుర్తు చేసుకుని ఉన్నాము. పరలోకములో వారు స్వేచ్ఛగా మీ సన్నిధిలో తిరుగుతున్నారు. కష్టమేమి కన్నీరేమి కానరాదే ఎందు ఎన్నడైనా చూడనట్టి ఎన్నో వింతలుండు అని భక్తులు పాడినటువంటి ఆ చరణమును మేము, ఆ పాట మేము గుర్తు చేసుకుని ఉన్నాము. నీదు చిత్తమందు మాకు నిజ విశ్రాంతి కలుగగా చేదుగానున్నప్పటికీ శ్రేష్టమైనదదియగా అని వ్రాయబడిన చరణమును మేము గుర్తు చేసుకుని. ఇది చేదుగానే ఉంది, కానీ ఇది శ్రేష్టమైనది నాయన. మీ సాన్నిధ్యములోనికి రావడము శ్రేష్టం. అందుకనే ప్రసంగి గ్రంథములో ఒకని జన్మదినము కంటే మరణ దినమే మేలని మీరు వ్రాయించారు. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము.
ఘనమైన దేవా, మీకు వందనములు. వాక్యము చేత మమ్ములను బలపరుచుచున్నారు. మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఈరోజు పగటి కాలములో భూస్థాపన కార్యక్రమం ఆత్మీయముగా Bible machine governing body సభ్యులు రెవరెండ్స్ మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. తండ్రి, మీరిచ్చిన సంఘాలు వృద్ధి చేయండి నాయన, వృద్ధి చేయండి. అయ్యగారి కాలములో కంటే మరింత బలంగా వృద్ధి చెందునట్లు ఆశీర్వదించుమని అడుగుచున్నాము. మీకు స్తోత్రములు. బలమైనటువంటి విశ్వాసులు తయారగునట్లు, అనేక మంది అన్య జనులు ఇందులోకి వచ్చునట్లు, క్రీస్తును ఎరుగని వారు వచ్చి మిమ్మల్ని సేవించునట్లు, ఒకనాడు సిలువనాథుడై ఇప్పుడు పెండ్లి కుమారుడై రానయ్యున్న యేసు క్రీస్తు ప్రభు నామములో వినయముగా బ్రతిమలాడి వేడుకొనుచున్నాము పరమ తండ్రి.
అపవాది క్రియలపై యేసు రక్తం సంపూర్ణ విజయం. అపవాది క్రియల అంధకారం కలుగుగాక. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి యొక్క దేవుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ అన్యోన్య సహాయము, ఆదరణ అమ్మగారికి, అలాగే వారి కుమార్తె అల్లుడు గారికి, మనవరాడికి, సంఘములకు, ఇక్కడ దైవ సేవకులమైన మనందరికీ దేవుడు ఆదరణించి బలపరిచి నడిపించి మేలు గాక. పరలోకమున స్వేచ్ఛ తిరుగుటకై కొని పోవు మరణము కాగా మరణముగా చెల్లా మరణము కాది బాధ మార్గము విడి చని పోవా పరమ భక్తులకు మరణము కానే కాదు. పరమ భక్తులకు మరణము కానే కాదు.